ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam. తమ ప్రభు పెళ్లి విందు నుండి వచ్చిన తట్టుగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురుచూచు మనుషుల వలె ఉండుడి. లూకా సువార్త 12వ అధ్యాయం 36వ వచనం. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు ఈరోజు ఈ వాక్యము ద్వారా మీతో మాట్లాడుచున్నాడని నేను విశ్వసించున్నాను. దేవునిని మీరు వెతికినప్పుడు ఆయన మీకు దొరుకుతాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అడుగుడి మీకీయబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును అన్న వచనము ప్రకారం ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తును మనము దొరుకు కాలమందే ఆయనను మనము వెతకాలి. ఆయన మన హృదయ తలంపులు తట్టినప్పుడు తీయుటకు మనము సిద్ధముగా ఉండాలి. ఎందుకంటే యేసు మనతో ఉండేందుకు ఎంతగానో ఇష్టపడుచున్నాడు. మరియు మీరు కూడా ఆయనతో ఉండేందుకు ఇష్టపడుచున్నారని నేను తలంచుచున్నాను. ఎందుకంటే ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు మనతో ఉండేందుకు ఎంతగానో ఇష్టపడుచున్నారు. మరియు మీరు కూడా ఆయనతో ఉండేందుకు ఇష్టపడుచున్నారా? ఈ దినము ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని చూడండి. ప్రియులారా, యేసు ఎంతటి నమ్మదగినవాడు అనేది అనుభూతి చెందుట మరియు ఆయనలో స్థిరపడుట ఈ రెండును ప్రాముఖ్యమైన విషయాలే. ఆయన మనలో ఉండునట్లు ఆయన అనుగ్రహించే పరిశుద్ధాత్మను మనము తప్పక పొందుకోవాలి. ఇందుకు ఎటువంటి ఒత్తిడి ఉండదు. అదే సమయంలో ఇదిగో నీకు యేసు అవసరమయ్యున్నాడు, నీవు ఆయనను అంగీకరించకుండా నేను విడిచిపెట్టను అని మీరు యేసును పొందులాగున ఒత్తిడి చేసే హక్కు ఎవరికీ లేదు. ప్రియులారా, ప్రభువును అంగీకరించడం అనేది మీ చేతుల్లోనే ఉన్నది. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభులవారు జన్మించినప్పుడు యోసేపు మరియ బెత్లెహేమునకు చేరుకునేసరికి ఆ పట్టణము జనములతో క్రిక్కిరిసి ఉండటముతో పాటు అక్కడ విడిది గదులన్నీ నిండిపోయి ఉండెను. సత్రములో కూడా వారికి స్థలము లేదు అని చెప్పినప్పుడు వారు చాలా నిరాశ చెంది ఉండవచ్చును. యోసేపు మరియలకు మాత్రమే కాదు, రక్షకునికి కూడా ప్రవేశము నిరాకరించారనే గ్రహింపు ఆ సత్రము యజమానికి కొంచెమైనను లేకుండా ఉండెను. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క జన్మము రాజమందిరములో కాదుగాని పశువుల పాకలో జరిగింది. ఆయన మన కొరకు తనను తాను తగ్గించుకొనెను.
మీరు మన ప్రభువైన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడయుండియు మీకు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము ఆయన దరిద్రుడాయెను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు మీకు స్థలమును కలిగి ఉన్నారా? రక్షకుని కొరకు సత్రములో స్థలము లేదు. ఈరోజు చాలామంది తమ హృదయాలలో అనేక ప్రణాళికలు, ఆలోచనలు, కోరికలు, ఆనందమును కలిగించే కోరికలు, సంపదలు మరియు అనేక సంగతులతో నింపుకొని ఉన్నారు. కానీ రక్షకునికి స్థలము ఇవ్వడానికి ఆశపడుటలేదు. ప్రియులారా, మిమ్ములను ఒక ప్రశ్న అడగాలని నేను కోరుకొనుచున్నాను. ఒకవేళ రక్షకుడు మీ ద్వారమునొద్ద నిలుచుండి తట్టుచు ప్రవేశము కొరకు వెతుకుచున్నట్లయితే ఈరోజు మీ ప్రతిస్పందన ఏమిటి? ఆయనను లోనికి ఆహ్వానిస్తారా? ప్రభు మీ జీవితపు ద్వారమునొద్ద నిలుచుండి తట్టుచున్నప్పుడు నిజానికి మీరు ఎలా స్పందిస్తారు? యేసు, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పినట్లుగా మనము గమనించగలము. ప్రిలారా, చిన్నతనము నుండి ఆచరించు ఆచారములు, సంఘ విధులు, సంస్కారముల వలన యేసు వారి హృదయంలోనికి ప్రవేశిస్తాడు అని అనేక మంది నమ్ముతారు. కానీ లేఖనములు స్పష్టముగా తెలియజేయుచున్నవి ఏమనగా, ఆయన మన జీవితము వెలుపల నిలిచియున్నాడు. మనము ఆహ్వానించినప్పుడు మాత్రమే ఆయన లోపలికి ప్రవేశిస్తాడు. ఆయనను లోపలికి ఆహ్వానించుటకు ఆయన మనలను తట్టి అవకాశముచ్చున్నాడు. ఆయన బలవంతముగా ఎవరి జీవితంలోనికి ప్రవేశింపడు గాని మీరు ఆహ్వానిస్తే సంతోషముగా వస్తాడు. ఆయనను వేడుకొంటే ఆయన మనకు ప్రభువుగా, రక్షకుడుగా ఉంటానని వాగ్దానము చేశాడు. ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న ప్రియులారా, ఆయనను మీలోనికి ఆహ్వానిస్తారా? ఒకవేళ మీ జీవితము ఇప్పుడు సరిగానే ఉన్నది, యేసు క్రీస్తు ప్రభుల వారికి స్థలము లేదు అని మీరు భావించవచ్చు. సమయము వచ్చినప్పుడు ఆయనను అనుమతిస్తాము అని మీరు నిర్ణయించుకొని ఉండవచ్చును. మీ జీవితమును పూర్తిగా అనుభవించి సంతోషించుదామనే ఉద్దేశము తప్ప మరి ఒక ఉద్దేశము ఉండకపోవచ్చును. ప్రియులారా, యేసు ఎంతసేపు మీ హృదయము తలుపు తట్టుచు ఉంటాడో మీకు ఎలా తెలుసు? ప్రభు ఏమి చెప్పాడో మీకు తెలుసా? నా ఆత్మ ఎల్లప్పుడూ మనుష్యునితో వ్యాజ్యమాడదు అని ప్రభు సెలవిచ్చాడు. ఈరోజు నీవు ఆయనను నిరాకరిస్తే రేపు ఆయన మరలా వచ్చి తట్టగలడని నువ్వు ఏ విధముగా తలంచున్నావు? రేపు ఆహ్వానించుటకు నీకు అవకాశము కలుగునని ఈ వాక్యము వినిచిన్న మీకెలాగో తెలుసు. ప్రియులారా, అకస్మాత్తుగా చనిపోయిన వారిని గూర్చి మనందరికీ తెలుసు. అలాగే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనకు జరిగితే మన పరిస్థితి ఏమిటి? పరలోకమునకు వెళ్తామనే నమ్మకము మనకుంటుందా? మన జీవితంలోనికి ప్రభువును అనుమతించకపోతే ఆయన మనల్ని పరలోకానికి అనుమతించడు. ఒకవేళ ఈ వాక్యము వినిచిన్న మీరు చాలా పనిలో ఉంటే రేపు ఆ పరిస్థితిని గూర్చి ఆలోచించుటకు మీకు సమయము ఉండదు. రేపు ఇంతకంటే ఎక్కువగా అవసరమైన పనులు లేక కుటుంబ తగాదాల కొరకు శ్రద్ధ వహించవలసి వస్తుందో ఎవరికి తెలియదు. కాబట్టి ఆలస్యము చేయవద్దు. ఈరోజే ఆయన స్వరమును వినినట్లయితే మీ హృదయమును కఠినము పరుచుకొనవద్దు. అపోస్తలుడైన పౌలు యోహాను తన మొదటి పత్రికలో మనకు ఈ విధముగా జ్ఞాపకము చేయుచున్నాడు. దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని అందు ఉన్నది. దేవుని కుమారుణ్ణి అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపనివాడు జీవము లేనివాడే అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మీ జీవితములో యేసు క్రీస్తు ప్రభు ఉన్నాడా? రక్షకునిగా మీరు ఆయనను మీలోనికి ఆహ్వానించున్నారా? ఒకవేళ లేనట్లయితే ఈరోజే ఆయనను మీ హృదయంలోనికి ఆహ్వానించాలని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకొనుచున్నాను. అందుకు మీరేమి చేయాలంటే యేసు క్రీస్తు ప్రభువును మీరు మీ హృదయంలోనికి ఆహ్వానించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసిస్తాడు. ఆయన మీలో నివసించుట మాత్రమే కాదు, మిమ్మను తన ఆత్మతో నింపుతాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అని మనము గమనించినట్లయితే ప్రభువే ఆత్మ అన్న వచనము ప్రకారం ఈ పరిశుద్ధాత్మ ద్వారా మనలను దేవునితో ఐక్యపరుస్తుంది. ఆయనే మన హృదయపు తలంపులకు తాళపు చెవిగా ఉంటాడు. ఈ పరిశుద్ధాత్మను మనము ప్రత్యేకముగా పొందుకొనుటకు ఎంతో ప్రాముఖ్యమై ఉన్నది. ఎందుకంటే మన యొక్క బలహీన సమయములో ఆయనే మనకు బలవంతుడుగా ఉంటాడు. కాబట్టి ఆయన మన బలహీనతలన్నిటినీ తొలగించి మనలను తన పరిశుద్ధాత్మ శక్తితో బలపరుస్తాడు. కాబట్టి ఆయన మీ హృదయ వాకిట యొద్ద వేచి ఉన్నాడు.
మీరు ఆయన స్వరమును విని తలుపు తీసినట్లయితే నిశ్చయముగా ఆయన మీలోనికి వచ్చి నివాసము చేస్తాడు. అదే విధముగా ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరైనా సరే ఈ ప్రకారముగా యేసు క్రీస్తును బలవంతముగా మీ హృదయములోనికి వచ్చేందుకు ఇష్టపడడు. కాబట్టి మీరు మీ హృదయాన్ని దేవుని వైపు తెరవాలని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు మీరు ఆయన స్వరాన్ని వినుటకు మీ హృదయాలను తెరవండి. అప్పుడు ఆయన మీలోనికి వచ్చి మీతో పాటు ఉంటాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు ఇటువంటి ఆశీర్వాదములను అనుగ్రహించినప్పుడు మీరు ఇతరులకు ఆశీర్వాదకరముగా మార్చబడుటే కాకుండా మీ సాక్ష్యాన్ని కూడా ఇతరులతో పంచుకోవాలని ఆశ కలిగి ఉంటారు. ప్రియులారా, ఆయన మనకు అనుగ్రహించు ఆశీర్వాదముల చేత తృప్తి పొంది ఆనందించి స్వలాభముతో ఉన్నట్లయితే ఒకరోజు దేవుడు మీ యొద్ద లెక్క అడుగుతాడు. అవును ప్రియులారా, మీరు పొందుకున్న ఆశీర్వాదాలను ఇతరులతో పంచుకోవాలి. అప్పుడు మీరు అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటారు. దేవుడు ఇంకను మిమ్మలను ఉత్తమమైన ఆశీర్వాదాల చేత ఆశీర్వదించి మిమ్మను హెచ్చిస్తాడు. ఆయన మీకు రక్షణ ఆనందమును అనుగ్రహించి మీకున్న సమస్యలను మీ నుండి తొలగించి మీ సమస్తమును ఆశీర్వదిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు ప్రతి హృదయమును నూతన పరచుటకు సిద్ధముగా ఉన్నాడు. అందుకు ఆయన ఏమి చేస్తున్నాడో మనం ఆలోచన చేసినట్లయితే, మనము ఆయన యొద్దకు వచ్చినప్పుడు, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేసెదము అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా ఆయనకు మీ హృదయమును తెరిచినట్లయితే ఆయన మీ హృదయములోనికి వచ్చి మీతో పాటు ఉండడానికి ఇష్టపడతాడు. ఆయన హృదయములో నివాసము చేయుచున్నందున పాపము తిరిగి మీ హృదయములోనికి మరియు మీ జీవితంలోనికి ఇక ఎన్నటికీ రాదు. ప్రియులారా, యేసు మీలోనికి వచ్చుచున్నప్పుడు కుతంత్రములు గల హృదయము మీ నుండి తొలగిపోతుంది. వంచన గల ఆత్మ మీ నుండి దూరమవుతుంది. మనము దేవుని విడిచి దూరముగా ఉండలేము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీలో నివాసము చేస్తూ మీకు విశ్రాంతిని దయచేస్తాడు.
దేవుడు మీతో ఉండుట ద్వారా మీకు సమాధానము దొరుకుతుంది. కాబట్టి పరిశుద్ధాత్ముడైన త్రియేక దేవునికి మీ హృదయ ద్వారములను తెరిచిన ఎడల మీ యొద్దకు వచ్చి మీతో కలిసి ఆయన నివాసము చేస్తాడు. ఆయన మీ హృదయములో నివసించినప్పుడు లోకము ఇవ్వలేనటువంటి శాంతి సమాధానాలు మీలో నిండుకుంటాయి. మీరు పోగొట్టుకునిన ప్రతిదీ కూడా రెట్టింపుగా అనుగ్రహించి మిమ్మల్ని హెచ్చిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన మహాకనికరము గల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవా, పాపులను రక్షించుటకు నీ అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తును కలువరి సిలువలో మా కొరకు అర్పించినందుకు వందనాలు. తండ్రి, నీ చేతికి మా జీవితమును అప్పగించుకొనుచున్నాం. నీ సన్నిధితో మా హృదయమును నింపుము. మా హృదయపు తలంపులను నీ కొరకు తెరిచి ఉంచాం. నీవు మాలోనికి వచ్చి నివసించుము. మేము పోగొట్టుకున్న రక్షణను రెండంతలుగా మాకు దయచేయము. అయ్యా, మేము పాపపు ఊబిలో పడకుండా నీ కౌగిట మమ్మను చేర్చుకొనుము. దేవ, నీవు మాలోనికి ప్రవేశించి మమ్మను నీ రక్తము ద్వారా శుద్ధీకరించుమని వేడుకొనుచున్నాం. దేవా, మా హృదయంలో ఉన్న పాపేచ్ఛల నుండి మమ్మను దూరపరచుము. మా పెద్దల మాటలకు మేము విధేయులమై జీవించినట్లు మాకు సహాయము చేయము. మా హృదయపు వాకిట ఉండి తలుపు తట్టుచున్న స్వరమును వినుటకు కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి వారు రాయబోయే ప్రతి పరీక్షలో విజయము పొందులాగున బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి వారికి కావలసిన సమస్తమును అనుగ్రహించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.